అశోకుడు, లడ్డు కొడుకు చక్రవర్తి, ఏం చేస్తున్నావు? భైరవ్ చూస్తావా? నాకు ఎర్రగడ్డలు ఒలిచి కన్నయ్యా. అమ్మయ్యా, ఎర్రగడ్డలు ఒలిసి ఓ కన్నయ్యా చక్రవర్తి, అశోక్ చక్రవర్తి. ఇదిగోండి, దోసపిండి కొద్దిగా ఉంటే తీసుకున్నాను అనమాట. దీంట్లో ఉప్పు సోడా వేసాను. ఉండు నాన్న, నేను ఇస్తా ఉండు, ఒలిసిద్దు. ఇది పెట్టుకున్నా అంటే కడుక్కోవడానికి నీళ్ళు తెచ్చాను. వేసుకున్నాను కదా, ఇది కడిగి పెట్టింది ఆల్రెడీ తీసి. ఇది చెత్త వేసుకుని కవర్ తెచ్చాను, అది అట్లుండి అదంటే కింద పెట్టేద్దాం. ఓకే, ఇది ఆల్రెడీ మునగా కడిగి పెట్టుకునింది అనమాట. ఈ ఎర్రగడ్డలు ఒలిచిన తర్వాత కడిగేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా కడిగి వేసేసుకుందాం ఇందులో. ఓకేనా? ఇప్పుడు ఈ మునగాకుని కూడా వేసేసుకుందాం. మునగాకు ఆల్రెడీ ఇది కడిగే పెట్టుకున్నాను అనమాట. ఓకే, మునగాకు వేసేసుకున్నాను కదా, ఆప చేస్తున్నాను అన్న మునగాకు. ఓకే, ఇప్పుడు ఈ చెత్త కవర్ కూడా ఇందులోనే పెట్టేద్దాం. ఈ చెత్త అంతా అందులో వేద్దాము. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు ఒలుసుకుందామా? ఇదిగో ఎర్రగడ్డ నీ దగ్గర ఇస్తా, ఒలిచి నాన్న కన్నయ్య, ఒలిసిస్తావా? అమ్మయ్యా అమ్మయ్య, ఒలిచి నాన్న, నీట్గా ఒలసాలి. అమ్మకు సహాయం చేస్తావు కదా నువ్వు పనిలో కన్నయ్య. కన్నయ్య, ఒర్రే ఒర్రే ఒర్రే, కింద నాన్న తోళ్ళు మళ్ళీ మమ్మీ క్లీన్ చేయలేదు. ఆహా, దీంట్లో పెడుతున్నావా తోలు? బా, ఎంత తెలివి నాన్న బంగారం. ఆహా ఆహా, తీసేసా. ఒలిచేసినావు అప్పుడే కన్నయ్య? ఓ కన్నయ్య, అశోక్ కన్నయ్య, ఒలిచేసావా? ఒలిచావా? ఎప్పుడు ఒలిచినావు నాన్న? తీసి తీసి అది కూడా. స్నానం చేసుకున్నావా పొద్దున్నే? ఎవరు చేపించింది?
నీ స్నానం చేయించింది ఎవరు?
డాడీ.
అబద్ధాలు చెప్తావా?
డాడీ.
మరి ఎవరు చేపించింది స్నానం? నిజం చెప్పు, స్నానం చేపించింది ఎవరు?
నాన్న.
అబద్ధాలు చెప్తావా? మమ్మీ కదా చేపించింది.
ఇదిగో.
కన్నయ్య, అయితే అది నేను చేస్తాను. నువ్వు కొంచెం వచ్చినావు. అబ్బో, కళ్ళు మండుతున్నాయే. వచ్చి నీకు మండుతున్నాయా? నీకు మండుతున్నాయా కళ్ళు?
Yes.
Okay. ఆహా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం.
Mummy. Do.
ఏంది, బైరో వేసుకున్నావా?
Do.
చేతికి ఇది ఉందా తోలు? ఓకే, తీసేసా. తీసేసాను. ఇప్పుడు దీంట్లో మునగాకు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. అది ఇది కొంచెం మళ్ళీ కడిగేసుకుందాం. ఏం లేదు, అయినా కడుగుదాం కొంచెం. ఇది ఇక్కడ పెట్టేసి, ఇది పెట్టుకుని పచ్చిమిర్చి కట్ చేసుకుందాం.
Digital. Mummy. Digital.
పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. మీకు స్పైసీగా బాగా కారంగా కావాలంటే ఇంకా చేసుకోండి కూడా, ఎక్కువ వేసుకోండి పచ్చిమిర్చి. ఎందుకంటే నేను పచ్చిమిర్చి చట్నీ చేయబోతున్నాను అద్దుకోవడానికి, అందుకని కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? పిండిలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా కట్ చేసుకుందాం. ఒక విషయం చెప్పనా? చాలామంది ఈ అట్టలు ప్లాస్టిక్ వాడుతూ ఉంటారండి. ఆ ప్లాస్టిక్ వాడకూడదనమాట. మీకు తెలిసిందే కదా, ఆ ప్లాస్టిక్ మనం కట్ చేసి చేసి కొంచెం కొంచెం కట్ అయ్యి ఆహారంలోకి వెళ్తుందన్నమాట. ఆ ప్లాస్టిక్ తినకూడదు కదా, అందుకని ప్లాస్టిక్ వాడొద్దండి. ఇలా చెక్కది తెచ్చుకోండి, ఇది చెక్కదనమాట. ఓకేనా? మీకు ఇలా కావాలి అంటే చెక్కతో చేసింది తీసుకోండి. ప్లాస్టిక్ వాడొద్దు అస్సలు. వీలైనంత వరకు వాడక తప్పట్లేదు. మామూలుగా ప్రతీది ప్లాస్టిక్లో అయిపోయింది. మనం ఏ పదార్థం కొన్నా కూడా ప్లాస్టిక్లో ప్యాక్ అయ్యి వస్తూ ఉంది.
అలా అనుకుంటే ఇంకా బ్రతకడం కష్టం. మనం ఇంకా పొలాల్లోకి అడవిలోకి వెళ్ళిపోయి ఇంకా అక్కడ మనమే సొంతంగా పండించుకొని ఎప్పటికప్పుడు తీసుకుని వండుకొని కట్టెల పొయ్యి మీద అలా తీసుకుంటే మట్టి కుండల్లో ఆరోగ్యంగా ఉంటారేమో. కానీ మనం ఇక్కడ జనాల్లో ఉంటూ ప్లాస్టిక్లో ఉన్నది తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అంటే వీలవదు మనకి, ఇంకా తప్పదు. కానీ వీలైనంత వరకు తక్కువగా వాడదాం, విధి లేని పరిస్థితుల్లో తప్ప. లేదంటే ప్లాస్టిక్ని వీలైనంత వరకు అవాయిడ్ చేసేద్దాం. ఇంకేంటి విషయాలు?
Mummy.
మీరేం చేశారు ఈరోజు? చెప్పు నాన్న, చెప్పు నాన్న కన్నయ్య.
Mummy.
పాప పోయిందా? ఈ పిండిలోనే వేసేసుకుంటున్నాను. చెప్పు కన్నా.
Apa?
వేసేసుకున్నాను,
Apa?
చేస్తున్నానన్నా నీకోసమే కదా, నువ్వు అప్పు అడిగినావని.
నాకు.
నాకు కూడా, నాకు నువ్వే ఇచ్చి, నాకు నువ్వు ఇస్తావా? ఈవా ఈవా నువ్వే తింటావా? నువ్వు అశోక్ చక్రవర్తి నాన్న, బంగారానివి.
No.
Meow.
Oh.
ఏం చేస్తున్నావు మియావ్?
Bye,
పాలంట తాగుతురా మియావ్. అన్నా నీకు పాలు పోస్తాడంట, తాగుతావా మియావ్? ఇప్పుడు అరటి పువ్వు గురించి అందరికి తెలుసు కదా. అరటి పువ్వు చాలా అంటే చాలా చాలా మంచిది కదా. కాబట్టి ఇదిగో ఇలా కోసుకుని ఫస్ట్, ఓకేనా? ఇలా కోసిన తర్వాత ఇప్పుడు అంతా ఇలా ఇలా కోసుకోండి, అప్పుడు సన్న సన్న ముక్కలు అవుతుంది అన్నమాట. ఓకే, ఇది చాలా అంటే చాలా మంచిది. రక్తహీనత ఉన్న వాళ్ళకి మంచిది, కిడ్నీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మంచిది, ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి మంచిది, ఒంట్లో నీటి పర్సంటేజ్ ఉంటే తీసేయడానికి మంచిది. ఇందులో ఫైబర్ చాలా మోతాదులో ఉంటుంది. ఇంకపోతే మోషన్కి ప్రాబ్లం ఉండదు. కొంతమందికి మోషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, సరిగా తిన్నది బయటకు వెళ్ళిపోదు. అలా వెళ్ళిపోకుంటేనే చాలా ఆరోగ్య సమస్యలు వచ్చేది. ఎప్పటికప్పుడు బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఎలాంటి సమస్య రాదనమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు సన్నగా ఇలా కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఇలా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసేసుకుందాం. ఓకే నాన్న, అప్పుడే చేస్తున్నాను నీకోసం. నువ్వు నా కన్నయ్యవి కదా, అందుకని కన్నయ్య కోసం అప్పులు చేస్తుంది అన్నమాట మమ్మీ.
బాబు.
ఏదో ఇలా సన్న సన్న ముక్కలు వచ్చేస్తుంది అనమాట. ఇంకా సన్నగా కూడా కావాలంటే కట్ చేసుకోవచ్చు మనం.
ఆమె.
ఎవరు ముద్దు పెడుతున్నావు? ఎవరు పెడుతున్నావు కన్నయ్య ముద్దు?
నాకు మమ్మీ.
నీకు నువ్వే పెట్టుకుంటున్నావా? ఓకే నాన్న, నువ్వు చాలా కనిపెడుతూ ఉంటావు నాన్న.
నాకు
బొమ్మ నీదా? ఓకే, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా సన్నగా కట్ చేసేసాను కదా, ఇప్పుడు దీన్ని పడేసేద్దాం. ఓకేనా?
Come on.
Okay, ఇప్పుడు ఇది ఎర్రగడ్డలు అవి కడిగాను కదా, వాటిలో వద్దు, మంచినీళ్ళలో కడుక్కుందాం. ఓకేనా? ఇది అరటి పువ్వు అన్నమాట. అవి పడేసేసి మంచినీళ్ళలో కడిగేసి అప్పుడు అందులో వేసుకుంటాను, వేసుకెళ్తాను లోపలికి. ఓకే కన్నయ్య, అశోక్ కన్నయ్య ఏం చేస్తున్నాడు అశోకుడు? ఓకే, ఇంకా అది కడిగేసి అందులో వేసి ప్రాసెస్ చూపెడతాను, ఓకేనా? ఇదిగో కడిగేసుకున్న నీళ్ళు అనమాట. చూడండి నల్లగా అయినాయి ఆ కర్ర అంతా వెళ్ళి. ఇదిగో నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది, ఆయిల్ వేసి పెట్టుకున్నాను అనమాట ముందే. ఇప్పుడు ఇది కలిపేసి అందులో వేసేస్తా. ఇదిగో ఇలా కాలినాయి అనమాట. శనగపిండిలో కూడా వేసి చేసుకోవచ్చు, పెసరపిండిలో వేసి చేసుకోవచ్చు, మినప్పిండిలో వేసి చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగాను ఉంటాయి, ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా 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 మంచిదన్నమాట. ఓకేనా? చూడండి ఎంత బాగుండాయో, లోపల ఉడుకుతాయి. నేను పెడతాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి కరకర కరకర. చాలా అంటే చాలా టేస్టీ. ఒకసారి ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది కదా. అసలు ఈ టేస్ట్ అమోఘమైన టేస్ట్ అండి. అది శబ్దం చూడండి, కరకరలాడుతూ మెత్తగా ఏముండవు.
బాగుంటుందన్నా.
బాగుందా?
బాగుంటుందా?
బాగుందా చెప్పు. నువ్వే కదా అప్పలు చేయమంది. బాగుందా? బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పవా? <laughs> Okay bye.